कष्ट करें। सबसे पहले मैं तेलुगु भाषा में नहीं बोल सकता हूं इसलिए आप सबसे क्षमा प्रार्थी हूं नैन मुझका तेलगु लोक మీరందరూ నన్ను క్షమించాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను మగర్ మీరు సాథీ సంసద్ పురంధేశ్వరిజీ తెలుగు మే అనువాద కరేగి తో మేరే సభ ఆంధ్రప్రదేశ్కి భయో బహనోకు మేరీ బా సమజ్ ఆపాయిగి అంటే సహచర పార్లమెంట్ సభ్యురాలైనటువంటి పురంధేశ్వరి ఏదైతే వారు చెప్పదలుచుకున్నారో దాన్ని అనువదిస్తారు కాబట్టి తప్పకుండా నా మనోభావాలన్నీ కూడా భావిస్తున్నాను तो आज के इस कार्यक्रम में मेरे साथ मंच ऊपर उपस्थित श्रीमान एन चंद्राबाबू नायडू जी आंध्र प्रदेश के लोकप्रिय मुख्यमंत्री श्री के राम मोहन नायडू जी केंद्रीय सिविल एविएशन मंत्री जी मेरे साथी श्री बंडी संजय कुमार जी एमओ होम मिनिस्ट्री श्री भूपति राजू श्रीनिवास वर्मा सेंट्रल इस्पात मंत्री श्री के पवन कल्याण उप मुख्यमंत्री आंध्र प्रदेश श्री नारा लोकेश जी मंत्री आंध्र प्रदेश आंध्र प्रदेश की गृह मंत्री बहन अनीता जी भारतीय जनता पार्टी की प्रदेश अध्यक्षा श्रीमती डी पुरंदेश्वरी जी हमारे गृह सचिव श्री गोविंद मोहन जी महानिर्देशक एन डी आर एफ श्री पीयूष आनंद जी और आज यहाँ पर उपस्थित ఎన్డిఆర్ఎఫ్ కేనో నమస్కారం వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి వేదిక వేదిక మీద ప్రతి ఒక్క విశిష్ట అతిథికి పేరు పేరున వారి పేరు ఉటంకించారు వారందరికీ वारो तो पाट इकड़ी एन डी आर एफ सोदर सोदरी मंडल के अंदर की नमस्कार मित्रों आज यहाँ पर तीन कार्यक्रम एक साथ है आज के ही दिन एनडीआरएफ की स्थापना हुई थी आज एनडीआरएफ का बीसवा स्थापना दिन है ఈ రోజు ఇక్కడ మనం మూడు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము ఇవాళే ఎన్డిఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఇరవై వార్షికోత్సవాన్ని ఇక్కడ ముందుగా మనం అందరం కూడా నిర్వహించుకుంటున్నాము దూసరా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎన్ఐడిఎంకా దక్షిణ భారత్ కే సభీ రాజ్య ఆర్ కేంద్రశాసిత పరిసర పరి ప్రదేశ పరిసరక ఆర్ అదే విధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎన్ఐడిఎంకి సంబంధించినటువంటి అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు వాటితో పాటుగా యూనియన్ టెరిటరీస్ ఉన్నటువంటి వాటికి సంబంధించినటువంటి ఎన్ఐడిఎంని ఇవాళ ఇక్కడ మనం ప్రారంభం చేసుకున్నాము ఓర్ ఇస్కే సాత్ ఎన్డిఆర్ఎఫ్కి దశవి వాహిని కా उसके संपूर्ण कामकाज के अनुरूप बिल्डिंगों का भी उद्घाटन करने का काम हुआ है समुदाय मन प्रारंभ जरूर सबसे पहले मैं चुनाव के बाद पहली बार सार्वजनिक कार्यक्रम में आया हूँ तब आंध्र प्रदेश की जनता को श्री नरेंद्र मोदी और एन चंद्रबाबू नायडू के नेतृत्व में विधानसभा और लोकसभा दोनों में प्रचंड बहुमत से जिताने के लिए आप सभी का धन्यवाद करता हूं मुंदगा एनकेलायना वेनुवेंटने मोट्टमदटी सारगा नेनु ई राष्ट्रान कोस्तुनाटवंती संदर्भनलो ప్రధాని నరేంద్ర మోడీ గారు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మనం ఎన్నికలకి వెళ్ళినప్పుడు మీరందరూ అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రో ఈశ్వర్ని భేజీ హై ఆపదా డిజాస్టర్ ఈశ్వర్ జబ్బతాడి ఆర్ఎఫ్ కామ్మె ఆతా ఓర్ మేన్ మేన్ మేడ్ డిజాస్టర్ జ ఎప్పుడైనా సరే ప్రకృతి ప్రకృతికి సంబంధించినటువంటి ప్రమాదం వాటిల్లినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ ముందు వచ్చి వారి సేవలను అందిస్తారు కానీ మనుషుల మాధ్యమంగా వచ్చినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదుకోవడానికి ఎన్డీఏ ముందుగా ముందుకు వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను దోహజ చౌదా సే ఉన్నిస్ సాల్ అపార్ సంభావన రాజ్య ఆంధ్రప్రదేశ్కి జీస్ ప్రకారం సే దుర్గతి ఓ మేన్ మేడ్ డిజాస్టర్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల పాటు ఏదైతే అమితమైనటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు అది మనుషుల చేత వచ్చినటువంటి ప్రమాదంగా మనమందరం కూడా గమనించాలి మే आंध्र प्रदेश की जनता को विश्वास दिलाना चाहता हूं कि आपके पांच साल जो व्यर्थ गए हैं इसकी चिंता मत करना तीन गुना स्पीड से चंद्रबाबूजी और मोदी जी की जोड़ी आंध्र प्रदेश का विकास करेगी ई रोज మనం గడిచిన 5 సంవత్సరాల కాలం ఏదైతే మనం కోల్ పోయామో అన్ని అవకాశాలు ఉన్నా కూడా మనం కోల్ పోయామో దాని గురించి మీరెవరూ చింతించవలసినటువంటి అవసరం లేదు ఇవాళ నరేంద్ర మోడీ గారు మరియు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేతృత్వంలో మూడింతలు ప్రగతి మనం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో సాధించగలం ఏ కోర్ చంద్రబాబుజీ అడ్మినిస్ట్రేటివ్లీ ఫైనాన్షియలీ డెవలప్మెంట్ కే రోడ్ దృష్టి దృష్టిసే ఆంధ్రకో దీన్ దూని రాజ్ చౌగుని స్పీడ్ సే సెట్ దూసరి ఓ మహే నరేదీస్ మధ్రప్రదేశ్ భేజీ అటు పరిపాలనా దక్షత అదే విధంగా ఆర్థిక పరంగా కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకు వెళ్లేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నారు వారు రెయింబవళ్ళు కూడా ఏ విధంగా ఆంధ్ర గాడిలో పెట్టాలి అనేటువంటి అంశం మీద వారు దృష్టి కేంద్రీకరించడం జరిగింది రెండవ వైపు చూసినట్లయితే దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ఆరు నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి ఆరు నెలలే అయింది కానీ దగ్గర దగ్గర మూడు లక్షల రూ కోట్ల మేరకు ఆంధ్ర రాష్ట్రానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించారనేటువంటి విషయం గమనించాలి అవి 2 दिन पहले ही कैबिनेट में विशाखापट्टनम के स्टील प्लांट के लिए 11000 करोड़ रुपए की इन्वेस्टमेंट की घोषणा मदद की घोषणा नरेंद्र मोदी जी ने की है ఇంతకు ముందు 3 రోజుల క్రితమే క్యాబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయం మాధ్యమంగా మనరాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల మేరకు సహాయాన్ని అంటే సపోర్ట్ ని ప్రకటించినటువంటి విషయం మనందరికీ తెలుసు ఏ గౌరవ మహర్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అబ్బే సమయ తో సునిశ్చిత ఇక్కడ పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ప్రధానం కాదు ఇక్కడ ఏదైతే ఆంధ్రుల యొక్క ఆత్మ గౌరవంతో ఈ ప్లాంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముడిపడి ఉన్నదో దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరింత అభి మరింత అభివృద్ధి పదంలో నడిపించడం అనేది ఇది సునిశ్చితమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అమరావతి రాజధానికి జో కల్పన చంద్రబాబుజీనే కీర్ మోదీజీ నే జిస్ భూమి పూజన క్యా वो पूरे अमरावती प्रोजेक्ट को एक प्रकार से किया था मोदी जी ने महीने में हजार करोड़ रुपया अमरावती प्रोजेक्ट के लिए हुडको और वर्ल्ड बैंक के माध्यम से देकर चंद्राबाबू नायडू जी की कल्पना की राजधानी बनाने का काम స్పీడ్సే హై ఏదైతే అమరావతిని రాజధానిగా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారో అది గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని బుట్టదాఖలు చేయటం జరిగింది అయితే ఇవాళ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అటు హట్కో మాధ్యమంగా అదే విధంగా వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా కూడా నరేంద్ర మోడీ గారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా రాష్ట్రానికి అందించి అమరావతి నిర్మాణానికి గతిని అందించినటువంటి విషయం మనం గమనించాలి రైల్వే జోన్ కూడా ఏదైతే ఇంతకు ముందు చాలా నెమ్మదిగా అడుగులు వేస్తూ వెళ్ళిందో దాన్ని కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వడం జరిగింది और पोलावरम जो कि लाइफलाइन है आंध्र प्रदेश की मैंने आज सुबह ही चर्चा की है चंद्रा बाबू जी से उनका विश्वास है 2028 तक पोलावरम का पानी पूरे आंध्र प्रदेश में पहुंचना शुरू हो जाएगा अदयन का पोलावरम ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి జీవధార అని చెప్పి మనమందరం కూడా భావిస్తామో దాని గురించి కూడా ఇవాళ ప్రొద్దున్నే చంద్రబాబు నాయుడు గారితో చర్చించడం జరిగింది ఇవాళ వారు ఇచ్చినటువంటి అదేవిధంగా ఇవాళ సభ మాధ్యమంగా ఇచ్చేటువంటి వాగ్దానం ఏమిటంటే రెండు వేల ఇరవై ఎనిమిదవ నాటికల్లా సంపూర్ణంగా యావద్ ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం మాధ్యమంగా నీరు అందుతుందని చెప్పి తెలియజేస్తున్నాము ఏమ్స్ హాస్పిటల్ బీ సురూ హో చుకీ सोलह सो करोड़ के खर्चे उसका काम भी शुरू हो गया है सोलह सो करोड़ के खर्चे से और विशाखापट्टनम को ग्रीन हाइड्रोजन के कैपिटल बनाने के लिए दो लाख करोड़ के इन्वेस्टमेंट का प्लांट नरेंद्र मोदी जी ने शुरू किया है अदे विधान राष्ट्र एम्स हॉस्पिटल ऑल इंडिया इंस्टीट्यूट ऑफ मेडिकल साइंसेस పదహారు వందల కోట్ల రూపాయలతోటి దాన్ని ఇక్కడ ప్రారంభం చేయటం జరిగింది పని కూడా జరుగుతూ ఉన్నది అదేవిధంగా విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ ఎనర్జీ ఏదైతే ఉందో దానికి సంబంధించి దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయల మేరకు అక్కడ డబ్బులు పెట్టడం జరిగింది లగ్బగ్ ఏ లాక్ వీస్ హజారు కరో హైవే ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కే ప్రాజెక్ట్ బిఛేహకి అందరు అప్రూవ్ హువే హ దగ్గ దగ్గర 120000 కోట్ల రూపాయల మేరకు హైవేలు కావచ్చు లేకపోతే ఇతరుత్రా కావాల్సినటువంటిୌలక సదుపాయాలు కావచ్చు వాటి అన్నింటికి సంబంధించినటువంటి పనులు ఇప్పుడు ప్రారంభమయ్యాయి ఈ ఆరు నెలల్లోనే అంతమేమే ఇంతహీ విశ్వాస్ दिलाना चाहता हूं कि केंद्र की नरेंद्र मोदी सरकार और स्वयं हमारे प्रधानमंत्री जी आंध्र के विकास के लिए चंद्रा बाबू नायडू के साथ అదే అదేవిధంగా నేను ఇవాళ చివర్లో ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను మీ అందరికీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అదేవిధంగా నరేంద్ర మోడీ గారు సైతం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వెనక ఇంచుమించుగా ఒక కొండలాగా వారి అండదండలు అందిస్తూ నిలబడి ఉన్నారు అని చెప్పి తెలియజేస్తున్నాను మిత్రు డిఎంకి స్థాపనతో कब से हुई थी परंतु 10 साल के अंदर एन में महत्वपूर्ण गतिविधि आगे बढ़ाने का काम नरेंद्र मोदी जी के नेतृत्व में हुआ है ఎన్ఐడిఎం ఏదైతే ఉందో పది సంవత్సరాల క్రితం ఇక్కడ స్థాపించడం జరిగింది అప్పటి నుండి నేటి వరకు కూడా అద్భుతమైనటువంటి పనితీరు వారు చూపించారు నరేంద్ర మోడీ గారు కూడా అన్ని విధాలా ఎన్ఐడిఎంకి వారి సహకారాన్ని అందిస్తున్నారు మేనేజ్ఐం యొక్క పని ఏదైతే ఉందో వారి పని పరిమితి ఏదైతే ఉందో అది డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి అన్ని విధాల శిక్షణ ఇవ్వటం దాని వరకే పరిమితం అని చెప్పి భావించడం లేదు సాయో కానీ ఇక డిపార్ట్మెంటోకి ట్రైనింగ్ ఇటువంటి వైపరీత్యం వాటిల్లినప్పుడు అన్ని అన్ని వైపుల నుండి కూడా క్షతగాత్రులకి వారి యొక్క సహకారం అందించవలసినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో అనేక డిపార్ట్మెంట్లు ఒకే చోట ఉండి మరి స సమన్వయం తోటి పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది ग्राम पंचायत पुलिस स्टेशन, एनसीसी और स्काउट के कैडेट से लेकर भारत सरकार तक हर जगह पे कोऑर्डिनेशन से काम होता है तभी तभीलेस डिजास्टर मैनेजमेंट जमीन पर उतरता है क्षेत्र स्थायी ग्रामीण ఎన్సిసి క్యాడెట్స్ దగ్గర నుండి చివరికి కేంద్ర ప్రభుత్వం వరకు సమన్వయం తోటి చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడే మనం అక్కడ వాటిల్లినటువంటి ప్రమాదాన్ని వైపరీత్యాన్ని అధిగమించేటువంటి అవకాశం ఉంటుంది నరేంద్ర మోదీజీనే డిజాస్టర్ మేనేజ్మెంట్ కే క్షేత్రమే అప్రోచ్ మెథడాలజీ ఆర్ ఆబ్జెక్టివ్ తీనోమే బహుత్ బడా పరివర్తన నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రకృతి వైపరీత్యం వాటిల్నప్పుడు ఆబ్జెక్టివిటీ అంటే లక్ష్యం ఏదైతే ఉందో అదే విధంగా మెథడాలజీ అంటే మనం చేసేటువంటి పనితీరు మన కార్యాచరణ ఏదైతే ఉందో అదే విధంగా ఆబ్జెక్టివ్ అంటే లక్ష్యం ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి వారు గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం పహలే జో అప్రోచ్ థా దృష్టికోణ్ థా वो राहत केंद्रित था डिजास्टर आ जाने के बाद जिनका नुकसान हुआ है उनको राहत देना अब है है बचाव केंद्रित लोगों को डिजास्टर से बचाना थ्री 360 डिग्री अप्रोच में बदलाव नरेंद्र मोदी जी के आने के बाद 2014 के बाद आया है इन तक मुन्दुना ప్రకృతి వైపరీత్యం కావచ్చు ఇతరత్ర వైపరీత్యం వాటిల్లినప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి వారికి ఉపశమనం ఎలా అందిస్తామనేటువంటి విషయం మీదే కేంద్రీకృతమై ఉండేది కానీ ఇప్పుడు ఏ విధంగా దృష్టికోణం మారింది అని అంటే అక్కడున్నటువంటి వాళ్ళని రక్షించడం అసలు ప్రమాదం వాటిల వాటిల కంటే ముందే అక్కడికి వెళ్ళి వారికి రక్షణగా నిలవడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి దృష్టికోణంగా మనం అందరం కూడా గమనించాలి కార్యశైలిమె మే ప్రోయాక్టివ్ కార్యశైలి సే ఇంతకు ముందు ఏదైతే మనం కనుక మెథడాలజీని కనుక చూసుకున్నట్లయితే అంటే మన కార్యాచరణ కనుక మనం చూసుకున్నట్లయితే ఇంతకు ముందు కేవలం వెళ్ళి అక్కడ రక్షించడం వరకే ఉండేది కానీ ఇప్పుడు ప్రోయాక్టివ్గా అంటే మనం ముందే వెళ్ళి ఏ విధంగా వారికి సహాయాన్ని అందించాలి లేదా వారిని రక్షించాలి అనేటువంటి ఒక ఆలోచన ధోరణి అవలంబిస్తున్నాం లక్స్ गया జీరో లక్ష్ లక్ష్యాన్ని గనక మనం చూసుకున్నట్లయితే ఎంత మందిని ఎంత ఎక్కువ మందిని వీలైతే అంత ఎక్కువ మందిని రక్షించడం మాత్రమే కాకుండా ఎంతమందిని మనం రక్షించగలం అనేటువంటి విషయం మీద ఇవాళ మనం దృష్టి కేంద్రీకరించాం और ये लक्ष्य को सिद्ध करने में एनडीआरएफ एनडीएमए और एनडीआईएम तीनों ने बहुत सामंजस्य से, काम किया है ఈ యొక్క లక్ష్యాన్ని మనం ఏదైతే నిర్దేశించుకున్నామో దాన్ని చేరడానికి ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు ఎన్డీఐఎం కావచ్చు ఇంకొక ఏదైతే ఇన్స్టిట్యూషన్ ఉందో అవి కావచ్చు ఈ మూడు కూడా ఏ విధంగా పనిచేస్తున్నాయో వారి పనితీరు దేశ భర్ ఫీఆర్ ఎఫ్ కేధా సాధువాదా ఇవాళ నేను వేదక మీద నుండి ఎన్డీఆర్ఎఫ్ మరియు దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ సైనికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తున్నాను ఇతనే కమ్ సమయమే యాజ్ అ ఇన్స్టిట్యూషన్ ఎన్డీఆర్ఎఫ్ నే అప్ని క్రెడిబిలిటీ న కేవల్ దేశ పూరి దునియా మే బనానే కా కామ్ కియా హై అతి తక్కువ సమయంలో ఎన్డీఆర్ఎఫ్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో वारmeida ఉన్నటువంటి విశ్వాసం నమ్మకాన్ని సదృడం చేసుకుంటూ దేశవ్యాప్తంగా కూడా వారికొన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఏవయితే ఉన్నాయో అవి అంతర్బద్ధకి చేరడం జరిగింది దేశభర్మే 6 సాల్ సే గ్రూమంత్రియ నాతే కయి డిజాస్టర్ కే వక్త్ మే ఫీల్డ్ మే గయా హ్ ఏక్ సూర్ సే సభీ నాగరిక్ కహతే హే

गट्टी विश्वासन तोटी మేము ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం అని చెప్పి వాది తెలియజేయడం జరిగింది ఏక జమానేమే ఒరిస్సామే జబ్ సైక్లోన్ ఆయా తబ్ 10000 లోగ్ మారీ గయేత్ అభీ అభీ విగత్ 2 సాల్ కే అందర్ 2 సైక్లోన్ సే aaye जिसमे जीरो कैजुअलिटी का लक्ष्य हमने निश्चित कर लिया है प्राप्त किया है इन तक मंदो ఒకనొక సందర్భంలో ఒరిస్సాలో వచ్చినటువంటి పెను తుఫాన్లో దగ్గర దగ్గర పదివేల మంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది కానీ ఈ మధ్య కాలంలో రెండే రెండు సంవత్సరాల్లో రెండు పెద్ద తుఫాన్లు మనం ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏ ఒక్క ప్రాణాన్ని కూడా మనం కోల్పోలేదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి నేపాల్ ఇండోనేషియా టర్కీ ఆర్ బంగ్లాదేశ్ ఆర్ మ్యాన్మార్ వియత్నాం कई देशों के अंदर जब एनडीआरएफ की टीमें गई तब वहां की जनता को मदद करने में इनकी भूमिका की वहां के राष्ट्र अध्यक्षों ने बुरी बुरी प्रशंसा की है नेपाल लोग इंडोनेशिया इंडोनेशिया लोग गाव लो वियतनाम लोग మయన్మార్లో కావచ్చు ఇలా అనేక దేశాల్లో ఎక్కడైనా సరే పెను విపత్తు వాటిల్లినప్పుడు అక్కడున్నటువంటి దేశాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎన్డీఆర్ఎఫ్ని ప్రశంసించడం జరిగింది వారి పనితీరుని और मैं आज विश्वास से कह रहा हूं एनडीए में ने बनाई हुई नीतियों को जमीन पर एनडीआरएफ ने उतारा है और इसके कारण डिजास्टर मैनेजमेंट के मामले में आज भारत గ్లోబల్ లీడర్ బన్కర్ బహార ఆయా ఎన్డీఎమ్ఏ ఏదైతే విధి విధానాల్ని ఖరారు చేసిందో వాటన్నింటినీ కూడా ఎన్డీఆర్ఎఫ్ క్షేత్రస్థాయిలో వారు వారు ఆచరణలో పెడుతున్నటువంటి సందర్భంలో వారి యొక్క పేరు ప్రఖ్యాతులు గడించడం మాత్రమే కాకుండా ప్రజల్లో విశ్వాసం కూడా పెరిగింది అని చెప్పి మనం చెప్పొచ్చు వర్ ఈస్ బాప్ క ప్రమాణం ఓర్ కోనసా ఈ నరేంద్ర మోదీజీకి సర్కార్ डिजास्टर मैनेजमेंट के काम के लिए कितनी गंभीर 12वें ट्वेल्थ बारहवें वित्त आयोग में बारह हजार पांच सौ करोड़ रुपया डिजास्टर मैनेजमेंट के लिए इंगित किया था फोर्टीन फाइनेंस कमीशन ने इकसठ हजार करोड़ रुपया सिक्सटी वन थाउजेंड करोड़ रुपीज को इंगित करने का काम किया है ఏ విధంగా ప్రధాన్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డిఆర్ఎఫ్ పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావాన్ని ప్రదర్శించారు అని చెప్పి మనం ఒక్కసారి తరిచి చూడాలి అని అంటే ఇంతకుముందు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్డిఆర్ఎఫ్కి కేటాయించినట్లయితే ఇప్పుడు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కింద పద్నాలుగవ ఆర్థిక సంఘం వారు కేటాయించింది అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అని చెప్పి మనం గమనించాలి డిజాస్టర్ రిజిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కే క్షేత్రమే भारत ने पूरी दुनिया में लीड ली है मोदी जी के प्रेरणा से सीडीआरआई की हमने स्थापना की और आज हमारे लिए गर्व का विषय है कि इसमें 48 देश 48 कंट्री मेंबर बनकर सीडीआरआई के नेतृत्व में काम कर रहे हैं इवाला मानो इकड़ गमन विषय ఎంత మనం అంకిత భావంతో ప్రమాదాల నివారణకి మనం పనిచేస్తున్నాం అనేటువంటి విషయానికి వస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సిడీఆర్ఐపీ అనేటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అంటే దగ్గర దగ్గర నలభై ఎనిమిది దేశాలు ఈ సిడీఆర్ఐపీలో ఉంటే వారందరూ కూడా ఈ యొక్క ప్రమాద నివారణకి కట్టుబడి ఉన్నామని చెప్పి వారందరూ కూడా తెలియజేయటం జరిగింది వెబ్సైట్ బనాక డిజాస్టర్ మేనేజ్మెంట్ కే నరేంద్ర మోదీ సర్కార్ వైపరీత్యం నుండి ఏ విధంగా మనం కాపాడుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి అనేక మాధ్యమాల ప్రసార మాధ్యమాల మాధ్యమంగా నరేంద్ర మోడీ గారి విషయాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయికి తీసుకుని వెళ్ళడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు ఒరే సారే चाहे मौसम हो चाहे मेघदूत हो चाहे फ्लड वॉच हो बिजली के लिए आकाश से जो बिजली गिरती है इसके लिए दामिनी हो वन अग्नि हो इंडा क्वेक हो सागर वाणी हो भू संकेत हो या भूस्लखन हो ये सारे ऐप के अंदर लाखों लोगों ने करोड़ों लोगों ने अपने आप को जोड़ा है और ये सारे ऐप को हम धीरे धीरे సబీ భాషా ప్రయా అనేక రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు మనకు తెలుసు అంటే అడవికి సంబంధించినటువంటి అగ్ని రాజుల మన అందరికి తెలుసు అదే విధంగా మనకి వచ్చేటువంటి ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో వరదలు మరి క్లౌడ్ బాస్ట్ అని అంటాము అంటే అనుకోకుండా గబుక్కున్న పైనుండి పెద్ద ఎత్తున వర్షం పడడం దీనికి తోడు అనేక రకాలైనటువంటి అంటే ల్యాండ్ స్లైడ్స్ కావచ్చు లేదా భూ ప్రకంపనలు కావచ్చు ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకి సంబంధించినటువంటి అనేక యాప్ని మేము మనం ఇక్కడ తయారు చేసుకున్నాం వాటన్నిటినీ కూడా నెమ్మది నెమ్మదిగా క్షేత్ర స్థాయికి ఏ విధంగా తీసుకు అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది ఆర్ డాయల్ వన్ వన్ టూ ఆర్ ఇస్కే సాత్ अलर्ट प्रोटोकॉल से ढेर सारी सहायता लोगों की हुई है। अदे डायल वान वान टू तो अनेक जो अट्ठा ती, प्रजल के अवगा क्षेत्र स्थाई की जरूरत और मुझे आज आनंद है कि इसी कड़ी में दो और संस्थान आज जुड़ने जा रहे हैं बाबू जी का मैं धन्यवाद करना चाहूँगा कि इन्होंने भारत सरकार को बिना किसी लागत के यहाँ पर भूमि देकर दसवीं वाहिनी और एनडीआईएम की दक्षिण भारत की एक ब्रांच को स्थापित करने में मदद की इसका भूमि पूजन भी आंध्र के ही हमारे नेता पूर्व उपराष्ट्रपति वेंकैया नायडू जी ने किया था उस वक्त भी चंद्रा बाबू साथ में थे और आज जब उसका उद्घाटन हो रहा है तब भी चंद्रा बाबू साथ में है। मैं आंध्र की जनता और आंध्र प्रदेश सरकार दोनों का बहुत बहुत धन्यवाद करता हूँ इनको रे संस्थल इवा मन की चर बोतनाई अद पदव वाहिनी बेटालियन ए దానికి సంబంధించి అదేవిధంగా ఎన్డీఐఎంకి ఎన్డీఐఎం సంస్థకి సంబంధించినటువంటి ఇవాళ ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము ఇక్కడ మనం గమనించవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం ఆనాడు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయుడు గారు వారు ఆనాడు శంకుస్థాపన చేశారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనందరితోటి నాయుడు గారితో కలిసి ఉన్నారు అదేవిధంగా ఇవాళ మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నటువంటి సందర్భంలో కూడా चंद्रबाब नायडू गारे और अंत में मोदी जी के नेतृत्व में 2024 में हमने महाराष्ट्र और हरियाणा में प्रचंड विजय प्राप्त करी है और 25 की शुरुआत दिल्ली में एनडीए की सरकार बनाकर हम करेंगे इसका पूरा भरोसा है फिर एक बार आप सभी का बहुत, बहुत भारत माता की జై చివరిలో నేను చెప్పవలసినటువంటి విషయం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మహారాష్ట్ర మరియు హర్యానాలో అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించుకోగలిగాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తిరిగి ఢిల్లీలో అనూహ్యమైనటువంటి విజయాన్ని మరి ఎన్డిఏ కూటమి సాధించి ఒక హిస్టరీని క్రియేట్ చేస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరి ఒక్కసారి ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు ధని